చేతబడి జరిగిన వ్యక్తిలో కనిపించే ఐదు ఖచ్చితమైన సంకేతాలు. ఒక వ్యక్తి జీవితంలో ఏదో జరుగుతుంది, అతనికి రోజు భయంకరమైన కలలు వస్తున్నాయి, ఆరోగ్యం దెబ్బతింటుంది, కుటుంబంలో శాంతి లేదు, కారణం ఏమిటో అతనికే తెలియదు. మీ మీద చేతబడి జరిగి ఉంటే మీ జీవితంలో కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. చేతబడి జరిగిన వ్యక్తులు కనిపించే ఐదు సంకేతాలు. మొదటిది, ఎప్పుడూ తీవ్రమైన తలనొప్పి. మందులేసుకున్నా తలనొప్పి తగ్గదు. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమీ లేదని చెప్తాడు, మెడికల్గా ఎలాంటి రీజన్ ఉండదు. రెండోది, ఎందుకో తెలియని విపరీతమైన కోపం. చిన్న చిన్న విషయాలకే విపరీతంగా కోపం రావడం, విపరీతంగా చిరాకు, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. మూడోది, నిద్ర సమస్యలు ఉంటాయి, భయంకరమైన కలలు వస్తూ ఉంటాయి. నాలుగోది, ఎటువంటి కారణాలు లేకుండా కుటుంబంలో విభేదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు. భార్యను చూస్తే భర్తకి అసహ్యంగా అనిపిస్తుంది, భర్తను చూస్తే భార్యకి అసహ్యంగా అనిపిస్తుంది. ఐదోది, ఆర్థిక ఇబ్బందులు. ఎంత సంపాదించినా ఆర్థికంగా ఏదో ఒక ఇబ్బందులు వస్తూ ఉంటాయి. శరీరం ఎప్పుడూ అలసటగా అనిపించడం, ఎన్ని మెడికల్ టెస్టులు చేయించినా, ఎంతమంది డాక్టర్లు దగ్గర పోయినా ఏమీ లేదని చెప్తారు, ఎలాంటి మెడికల్ రీజన్ ఉండదు. ఇలా ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క విధంగా లక్షణాలు ఉంటాయి. ఈ లక్షణాలు ఉన్నంత మాత్రాన చేతబడి జరిగినట్లు కాదు, కొంతమందికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. చేతబడి చేయడం, చేయించడం చాలా పెద్ద పాపం, దూరంగా ఉండండి. ఇలాంటి లక్షణాలుంటే గుర్తించి ఆ చేతబడికి విరుగుడుగా రుకయా చదివించుకోవాలి. అంటే చేతబడికి విరుగుడుగా వాక్యాలు చదివి మంత్రించుకోవాలి. ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.